కొత్త వాళ్ళు ఎవరైనా మా ఇంటి ముందుకు వస్తే మాత్రం ఖచ్చితంగా ఇలాగే అనుకుంటారు, ఎన్ని రోజులు అవుతుందో ఈ ఆకిలి ఊకక ఇలా పడబెట్టారని. వీడియోస్ చూసే మీకు తెలుసు, చేసే నాకు తెలుసు, కొత్తగా వచ్చిన వాళ్ళకి ఏం తెలుస్తుంది లేండి.
వాళ్ళ
వాళ్ళలా అనుకోవటంలో తప్పేమి లేదు. వాకిలంతా చిమ్మేశాను. ఈ రోజు సాటర్డే కాబట్టి హౌస్ అంతా క్లీన్ గా కడిగేస్తున్నాను. ప్రతిరోజు తుడుస్తాను. ఈ రోజు ఇంకొంచెం డీప్ క్లీనింగ్ గా కడుగుతున్నాను. ఈ రోజు ఇంకొక మంచి విషయం ఏంటంటే మా అక్క వాళ్ళు మేడారం వెళ్తున్నారట, రమ్మని చెప్పారు.
ఈ దూరం
ప్రయాణం టెంపుల్ కి వెళ్తున్నామంటే ఇంకొంచెం ఎర్లీగా లేవాలి కాబట్టి 3:16కే మెలకొచ్చింది.
3
కానీ ఆ చీకట్లో లేసి ఏం చేస్తామని చెప్పి మరికొద్దిసేపు అయితే పడుకున్నాను. 4:30కే లేచాను ఈ రోజు కూడా.
అవును
మీలో ఎంతమంది మేడారం జాతర చూసారు? నేనైతే ఇంతవరకు వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం.
అంటుంటారు
అంటారు కదా, మనం వెళ్ళాలన్నప్పుడు వెళ్ళలేము, ఆ దేవుడు మనల్ని చూడాలనుకున్నప్పుడు అక్కడ వరకు రప్పించుకుంటాడని. ఆ అవకాశం అయితే నాకు ఇప్పుడు వచ్చింది అనుకుంటా. ఈ రోజు సాటర్డే కాబట్టి ఇంటి ముందల 3 కమలాలతో ఇలా ముద్దుగా ముగ్గు అయితే వేశాను.
ఈ మన
సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా కృతజ్ఞతలు. ఎందుకంటే చాలా మంది కామెంట్ చేస్తున్నారు, అక్క చెప్పులు వేసుకొని ముగ్గు వేయొద్దని.
మీరందరూ
అందరూ చెప్పేది నా మంచి కోసమే కాబట్టి ఈ రోజు అయితే చెప్పులు లేకుండానే ముగ్గు అయితే వేశాను.
నా మీద
ఇంత అభిమానం చూపిస్తూ నా మంచి కోరుకునే వాళ్ళందరికీ కూడా చాలా కృతజ్ఞతలు.
రోజు
సాటర్డే కాబట్టి కమలాలతో ముగ్గు వేసి స్వామివారికి స్వాగతం అయితే చెప్తున్నాను. ప్రశాంతంగా దీపం, ధూపం, నైవేద్యం అన్ని సమర్పించి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. మరి వీడియో చూసి వెళ్లిపోయే ముందు ఒక లైక్ ఇవ్వచ్చు కదా.